హాయ్, హలో, నమస్తే. నా పేరు Uma and welcome back to my channel. It's me Uma. నేను ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకు వచ్చాను. అదే వినాయక చవితి గురించి, వినాయక చవితి బొమ్మల గురించి. నా ఫస్ట్ వినాయక చవితి వచ్చేసి నేను ఇటలీలో సెలబ్రేట్ చేసుకుంటున్నాను. సో నాకు ఇక్కడ గణేష్ విగ్రహాలు అవి దొరకవు. అండ్ మనం చేతో తయారు చేసుకుందాము అంటే మనకి బంకమట్టి అది కూడా దొరకదనమాట. ఇలాగే నాలాగే చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు. మనకి ఇప్పుడు డల్లాస్పురం అది అయితే పర్లేదు, మనకు అన్నీ దొరికేస్తాయి. బట్ కొన్ని areas, Christianity and Muslim influenced ఏరియాస్లో ఏంటంటే మనకి ఇలా విగ్రహాలు అవి దొరకవు అనమాట. సో అక్కడ ఏం చేయాలి అన్న దానికోసం మనలో చాలామంది చిన్నప్పుడు మన ఫాదర్తో వెళ్ళి మనకి నచ్చిన ఐడల్స్ కొనుక్కునే అలవాటు ఉంటుంది. నచ్చిన గణేష్ బొమ్మ మనమే వెళ్ళి చాలా ఎక్సైట్మెంట్తో వెళ్ళి కొనుక్కునే ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది. సో వాళ్ళ కోసం ఎస్పెషల్లీ నేను చేస్తున్నాను. నాకు ఇక్కడ ఒక క్లే దొరికింది. ఇది పాట్స్ తయారు చేసుకునే క్లే. నార్మల్గా పిల్లలు ఆడుకునే క్లే కూడా ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. అది కొన్ని క్లేస్ హార్డ్ అవుతాయి, కొన్ని క్లేస్ ఎయిర్కి హార్డ్ అవ్వవు. ఈ క్లే ఏంటంటే ఎయిర్కి రియాక్ట్ అయితే 24 hours to 48 అవర్స్లో హార్డ్ అయిపోద్ది. సో మనకి విగ్రహం తయారైపోద్ది. సేమ్ బయట కొనుక్కుంది ఎలా ఉంటుందో అలాగే సేమ్ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని మనం తయారు చేసుకోవచ్చు. సో నాకు ఇది దాస్ అన్న కంపెనీది దొరికింది. ఇంకా వేరే వేరే కంపెనీస్ కూడా ఉంటాయి. ఈ కంపెనీలో వచ్చేసి టోటల్గా నేను అమెజాన్లో చూస్తే నాకు 4 కలర్స్ కనిపించినాయి. ఒకటి వైట్, ఇంకొకటి క్రీమ్, టెరాకోటా కలర్ ఒకటి అండ్ గ్రే కలర్ ఒకటి. బట్ నాకు ఇక్కడ అన్ని కలర్స్ అవైలబుల్గా దొరకలేదు, నాకు వైట్ ఒక్కటే దొరికింది. ఇది హాఫ్ కేజీ అరౌండ్ 300 to 400 rupees పడింది. అండ్ 250 గ్రామ్స్, 1 kg అన్నీ అవైలబుల్గా ఉంటాయి. నేను చేసే విగ్రహానికి నాకు 500 గ్రామ్స్ సరిపోతుంది. సో అందుకని ఇది తీసుకున్నాను. 250 గ్రామ్స్ దీంట్లో హాఫే కదా, మనకి సరిపోదన్న దాంతో తీసుకోలేదు. సో నేను దీంతో విగ్రహం చేసి చూపిస్తాను ఎలా వస్తుందో. అండ్ నాకైతే ఇది యూరోప్లో ఉంటున్నాను కాబట్టి నాకైతే ఇది ఎసులుంగాలో దొరికింది, ఇటలీలో. అండ్ మీరు క్యారీఫోర్ అండ్ లిడిల్లో కూడా ట్రై చేసుకోవచ్చు. అండ్ యూరోప్ కాకుండా అదర్ ఏరియాస్ ఎవరన్నా ఉంటే టార్గెట్ కానీ కాస్ట్కో కానీ ఎక్కువ మనకి స్టేషనరీ రిలేటెడ్ ఐటమ్స్ ఎక్కడ ఉంటాయో అక్కడ దొరుకుతుంది. లేదంటే కిడ్స్ ప్లే సెక్షన్స్ ఉంటాయి కదా, ఆ సెక్షన్స్లో ఎక్కువ దొరుకుతుంది. లేదంటే చిన్నవి ఏమన్నా స్టేషనరీ స్టోర్స్ అవి ఉంటే ఆ స్టోర్స్లో దొరుకుతుంది. సో వాళ్ళని వెళ్ళి క్లే అని కానీ, పాటరీ క్లే అని కానీ, లేదంటే మోస్ట్లీ ఈ కంపెనీ ఎక్కువ అవైలబుల్గా ఉంది, దాస్ డిఎస్. సో ఈ కంపెనీ పేరు చెప్పినా కానీ మోస్ట్లీ వాళ్ళకి ఐడెంటిఫై అవుతుంది.
స్టోర్స్లో అయితే మనకు దొరుకుతుంది, తీసుకోండి. నాకైతే వైట్ ఒకటే అవైలబుల్గా ఉంది. సో ఇది నేను తీసుకున్నాను. అండ్ దీంతో నేను వినాయకుడిని చేసి దీన్నే నేను పూజించుకోబోతున్నాను. ఇది నా ఫస్ట్ వినాయక చవితి ఆఫ్టర్ పెళ్ళి. సో చూద్దాం ఎలా వస్తుందో వినాయక చవితి ఎలా చేసుకుంటానో అండ్ ఈ ఐడల్ ఎలా వస్తుందో చూద్దాము. నేను ఇప్పటివరకు నాకైతే బొమ్మలు చేసే అలవాటు అయితే లేదు, ఫస్ట్ టైం. కొన్ని యూట్యూబ్లో వీడియోస్ చూశాను, సో ఈజీగానే ఉంది. So why can't we do అని చెప్పేసి చేస్తున్నాను. సో ఇది చాలా మందికి హెల్ప్ అవుద్ది, ట్రై చేయండి. ఒక 12 అవర్స్ డ్రై అయితే సరిపోతుంది. So let's do the video. ఇప్పుడు బొమ్మ చేసి చూపిస్తాను చూడండి. అండ్ ఈ క్లే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో లోపల. ఇది ఇలా ఉంది క్లే. ఇది ప్యూర్ వైట్ కూడా కాదు, కొంచెం డల్ వైట్ ఫినిష్ ఉంది. Okay fine. So మనం ఇది చేసుకోవడానికి కావాల్సిన టూల్స్ అంటే నా దగ్గర అంటూ ప్రత్యేకంగా టూల్స్ ఏం లేవు, బట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్న టూల్స్నే తెచ్చుకుని వాడుకుంటున్నాం. నైఫ్, ఇది మేకప్ బ్రష్ అండ్ పెన్సిల్, ఒక 2 సైజెస్ ఆఫ్ సేఫ్టీ పిన్స్ తీసుకున్నాను, పెద్దది చిన్నది, అండ్ ట్వీజర్స్ అండ్ ఫోర్క్, ఎందుకన్నా కావాలేమోనని. అండ్ కలరింగ్ కోసం కూడా నా దగ్గర మచ్ ఆప్షన్స్ ఏం లేవు. ఒక nail polish and red nail polish and gold nail polish and eyeliner for black colour అనమాట. ఇవి నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వాటర్ ఏంటంటే క్లేని సాఫ్ట్ చేసుకోవడానికి, ఈజీగా మౌల్డ్ చేసుకోవడానికి. సో చూద్దాం ఎలా వస్తుందో. And one more pen ఒకటి. మనకి పెన్ అంటే పెన్తో పని లేదు. ఈ వెనకాల పార్ట్లో పెన్లో రీఫిల్తో ఆర్నమెంట్స్ వాటిని డిజైన్ చేయడానికి ఇది కావాలి. సో ఇవన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఐడల్ చేసుకుందాం.
నా వినాయకుడు అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. It's me Uma. Bye.